హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. ప్రతి ఏడాది గుర్తు చేసినట్టుగానే ఈ ఏడాది కూడా మీకు గుర్తు చేయడం నా బాధ్యతగా అనుకుంటూ ఈ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే వేప పువ్వు ఇప్పుడు బాగా దొరుకుతుందండి. చాలామంది ఉగాది రోజు చేసుకునే ఉగాది పచ్చళ్ళలోని ఈ వేప పువ్వుని ఒక్క చిన్న రెబ్బ లేదా రెండు మూడు పువ్వులు వేసుకుంటారు, చేదు రాకూడదని. కానీ మనం చేసిన తప్పు అదేనండి. పూర్వం నుంచి పెద్దవాళ్ళు వేప చిగురు తినడం మనందరికీ తెలిసిందే కదా. కానీ అలా తినలేని వాళ్ళు కూడాను ఈ వేప పువ్వు తెచ్చి స్టోర్ చేసుకున్నారనుకోండి, దీంతో మనం వేప పువ్వుతో చారు చేసుకోవచ్చు. ఈ వేప పువ్వు వాము కలిపి నూనెలోనూ నెయ్యిలోనూ దోరగా వేయించి వేడివేడి అన్నంలో మొదటి ముద్దగా తిన్నా కూడా చాలా మంచిదండి. అలాగే ఈ వేప పువ్వుతో కారపొడి చేసుకుంటే ఇడ్లీలు, దోశలు, అన్నంలోకి, ఉప్మాలోకి తినొచ్చు. అది రుచికరంగా కూడా ఉంటుంది, ఒంటికి కూడా మంచిది కదా. సో ఇవన్నీ ఎలా చేసుకోవాలంటే ఇవన్నీ నేను చేసి చూపించానండి. ఆ లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. అంటే అందరికీ ఇది చేరువవ్వాలనే ఉద్దేశంతో మరోసారి రిమైండ్ చేస్తున్నాను అంతేని. నేను చెప్పాను కదా అని చెట్టు మొత్తం ఖాళీ చేసేయకండి, అందరికీ ఉండాలి కదా. కానీ ఎక్కువగా దొరికింది అనుకోండి, ఎక్కువగా తెచ్చుకోండి. తెచ్చుకునేటప్పుడు మాత్రం ఒక జాగ్రత్త పాటించండి. ప్రతి రెమ్మని నెమ్మదిగా చూసుకుంటూ తీయండి. తెచ్చిన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా ఒక ప్లేట్లో వేసుకొని మంచి వెలుతురులో ఒక్కొక్క రెమ్మ తీసుకొని జాగ్రత్తగా ఆ వేప పువ్వుని వలవండి. ఎందుకంటే వాటితో పాటు చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంటుంది కనుక కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత బాగా ఒలిచిన తర్వాత అలా ఒలిచిన వేప పువ్వుని నీళ్ళలో రెండు మూడు సార్లు కడగాలి. డిప్ చేసినట్టుగా నీళ్ళలో చేసి చేయడం వల్ల, అంటే పువ్వుని నీళ్ళలోంచి తీయడం వల్ల అడుగుని ఏదైనా ఉంటే ఉండిపోతుంది. రెండు మూడు సార్లు అలా కడిగిన తర్వాత ఒక జల్లెడలో తీసుకున్న తర్వాత నీరంతా ఓడిన తర్వాత నీడలో ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టకుండా నీడలో ఆరబెడితే ఒక రెండు మూడు రోజులకి ఇప్పుడు నేను చూపిస్తున్నట్టుగా వాడి ఉంటుందన్నమాట. ఇంకో రెండు మూడు రోజులు కూడా ఎండబెట్టుకోవాలి.
అదే అండి, ఆరబెట్టాలి.
అప్పుడు కంప్లీట్గా మనం స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్ నిల్వ ఉంటుంది. ఇంకా ఎక్కువగా మీకు దొరికింది అనుకోండి, ఖచ్చితంగా నెలకు ఒకసారి నీడలో ఆరబెట్టుకోండి, లేదా పాడయ్యే అవకాశం ఉంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓకే. నేను అంత తెచ్చుకుంటే వేప పువ్వు ఈ సీసాలోకి వచ్చింది చూసారు కదా, ఇది ఇంకా మరో రెండు మూడు రోజులు నీళ్ళలో ఆరబెడితే ఇంకా కొంచెం తగ్గిపోతుందండి. నాకు వేప పువ్వు దొరికితే నేను ఇలా స్టోర్ చేసుకుని పదిహేను రోజులకో నెల రోజులకో దొరికిన క్వాంటిటీని బట్టి రెండు నెలలకు ఒకసారైనా కానీ వాముతో కలిపి దోరగా వేయించి వేడి వేడి అన్నంలో పెడతానండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇంకా ఉంటేనే అప్పుడు నేను కారపొడి కానీ చారు కానీ పెడతాను. కానీ నేను ఎక్కువగా చేసేది వాముతో కలిపి వేయించి తినడమే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఇది నచ్చి ఇది బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి, మరో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.